ఈ దేశ నిర్మాణం చేసినటువంటి క్రైస్తవ సమాజం ఈ దేశ నిర్మాణం చేసినటువంటి క్రైస్తవ సమాజం కలలుగన్నటువంటి రాజ్యం స్క్రీన్ మీద మీకు కనిపిస్తా ఉంది పద్దెనిమిది వందల ఏడులో అబాలిష్మెంట్ ఆఫ్ ది స్లేవరీ యాక్ట్ నీ రాజు తీసుకొచ్చాడు జోగిని అనే వ్యవస్థను కూల్చటానికి నీ రాజు తీసుకొచ్చాడు పంతొమ్మిది వందల ముప్పైలో ముత్తులక్ష్మి రెడ్డి నిలబెట్టి మెడ్రా మెడ్రాస్ లెజిస్లేటివ్ కౌన్సిల్ లో ఈ దేవదాసీ వ్యవస్థను నాశనం చేయటానికి దాన్ని తీసి పారేయండి అని పిల్లు పెట్టింది నీ రాజు పంపగా వచ్చిన వ్యక్తులు ఆంధ్ర జోగిని యాక్ట్ మనం తీసుకొచ్చాం ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఫర్ ఎవ్రీబడి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వందల ముప్పై ఐదు మనం తీసుకొచ్చాం పదిహేడు వందల తొంభై ఐదు రైట్ టు ప్రాపర్టీ అంతకు ముందు ఎవరు భూములు కొనటానికి లేదు బడుగు బలహీన వర్గాలు భూములను స్వాధీనం చేసుకునేవాళ్ళు నీ కేంద్ర రే మిగా అనేవాళ్ళు నువ్వెవరే ఈరిగా అనేవాళ్ళు నువ్వెవరే బయట ఉండు నువ్వు మా ఇంటికి రావద్దు నీ నీడ పడద్దు అన్నారు కానీ నీ రాజు నీ రాజు నీకు అధికారం ఇచ్చాడు భూమి కొనుక్కునే అధికారం భూమిలో పండించుకునే అధికారం పండించిన దాన్ని తినే అధికారం నీది అంతకు ముందేమయ్యేది భూమి తీసుకుని కష్టపడి మంచిగా పనిచేసి ఇంత పండు పండిన తర్వాత ఒత్త డైగర్ ఏడ్రా ఇది ఏంటి బాబడింది అమ్మగారి కాలు ఇచ్చినపో అంటే నోరు మూసుకొని ఇవ్వాలి అంతే అదే చట్టం కానీ ఈరోజు అది కాదు నువ్వు పండించింది నువ్వు తింటావు నువ్వు పండించింది నీ పిల్లలు తింటారు నువ్వు పండించింది ధైర్యంగా నీ కోసం పెట్టుకుంటావు పొదుపు చేసుకుంటావు కారణం ఏమిటి నీ రాజు రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు కైసర్ అగస్తస్ మరియు కైసర్ తిబేరస్ ల ప్రతినిధి అయిన పిలాత్ ముందు నిలబడుకొని నా రాజ్యం లాంటిది కాదని చెప్పాడే ఆ రాజు రైట్ టు ప్రాపర్టీ రైట్ టు ఎడ్యుకేషన్ అబాలిషింగ్ కిల్ కిలింగ్ చిల్డ్రన్ చిన్న పిల్లలను కొనుక్కొని వెళ్లే వాళ్ళు రాజు ఆయన ఒకసారి రాశారు ఈ దాన్ని ఏమంటారు కాటన్ గారు ఆయన ఆయనకు రాసిన కాటన్ గారు గురించి రాసినటువంటి పత్రిక ఒక పుస్తకంలో ఇలా రాసిందట ఏంటంటే వాళ్ళ ఇంట్లో పనిచేసేటట్టు కాయమ ఆయమను వచ్చి ఒక అర్ధ రూపాయి ఇవ్వమ్మా అని అడిగింది ఆ రోజుల్లో అర్ధ రూపాయి అర్ధ రూపాయి ఎందుకమ్మా అంటే నేను వెళ్ళి రాజమండ్రిలో ఒక ఆడపిల్లను కొనుక్కొచ్చుకుంటానంతుంది ఏంటి కొనుక్కొచ్చుకుంటావా ఎందుకు అది మన పరిస్థితి ఆ రోజుల్లో పిల్లలు నమ్ముకునేటటువంటి బతుకులు తినటానికి లేని బతుకులు పిల్లలు నమ్ముకునేటటువంటి బతుకుల నుండి నీ రాజు నువ్వు అమ్మటానికి వీలు లేదు నువ్వు చంపటానికి వీలు లేదు నిర్మాణం కట్టాలంటే పిల్లలను చంపరా ఏదైనా రోడ్ వేయాలంటే పిల్లలను చంపుతారు రక్తం పడాలంటారు ఇలా పిల్లలను మన పిల్లలను చంపుతూ ఉంటే ఆపింది నీ రాజు రైట్ టు ఎడ్యుకేషన్ పంతొమ్మిది వందల పదమూడు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్య ఏడు రాత్రులు బా బ్రాహ్మణుడితో పడుకోవాలి ఇది ఈ దేశ చట్టం నువ్వు నల్లగా ఉన్నావట నీకు దాన్ని ఏమంటారు బట్టతెలు ఉందంట రింగులు రింగులు ఇంటికలు ఉన్నాయంట కాబట్టి నువ్వు దాసుడివి దస్యుడివి నువ్వు రాక్షసుడివి నువ్వు మేచ్చుడివి కాబట్టి నీ జీవితాన్ని మార్చాలంటే కాబట్టి నీ నీ వంశాలు మంచిగా మారాలంటే బ్రాహ్మణుడితో నీ భార్య పడుకోవాలి కలిగే పిల్లలు ఎలా ఉంటారు అప్పుడు ఆర్యీకరణ జరుగుతుంది కృణ్వంతో విశ్వమార్యం అన్నారు అంటే అర్థమేంటి ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా ఆర్యీకరణ చేయాలి అన్నది వారి రాజ్య కళ ద కింగ్డమ్ ఆఫ్ రామా బట్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం ఏమందో తెలుసా ఎవరితో అక్కర్లేదు మై బ్లడ్ ఇస్ ఇనఫ్ ఐ విల్ క్లెన్స్ యూ ఫ్రమ్ ప్రతి పాపము నుండి ఏసు రక్తము నిన్ను కడిగి పరిశుద్ధునిగా చేస్తుంది ఎవరి దగ్గర పడుకో అక్కర్లేదు వి మనం ఈ దేశానికి ఒక చట్టం ఇచ్చాం ఏం చట్టం ఇచ్చాం పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఇదంతా నేను సుత్తి కొడుతున్నాను అనుకున్నారా చట్టం ఇది ఒక్కసారి చరిత్ర తిరిగేయండి ఇదంతా నీ రాజు చేశాడు ఈ దేశానికి నీ రాజు తీసుకొచ్చాడు నల్లట్ట పుస్తకం మోసుకొచ్చినోళ్ళు కష్టపడి పిల్లులు వేసి రిట్ పిటిషన్లు వేసి నిలబడి కొట్లాడి నీకు ఇచ్చిన హక్కిది దాట్ ఈస్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ నో డిస్క్రిమినేషన్ రైట్ టు సిట్ అబాలిషింగ్ చైల్డ్ మ్యారేజెస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చట్టాలు చేసాం మనం రైలు మనది పోస్ట్ ఆఫీస్ మనది ఐఏఎస్ తెచ్చింది మనం ఐపీఎస్ తెచ్చింది మనం తెలుగు భాషను మ్లేచ్చ భాష అన్నారు అరే ఏం భాష మాట్లాడుతున్నాడు మ్లేచ్చుడా అంటే తెలుగు భాషలో డిక్షనరీ మొట్టమొదటి డిక్షనరీ మంది మీ నాయన రాజు ద కింగ్ మనం ఇచ్చాం సిపి బ్రౌన్ హి వాస్ ఎ మిషనరీ ఆయన కలెక్టర్ మాత్రమే కాదు మిషనరీ తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పేపర్ మనది తెలుగు భాష గద్య భాగంలో మొట్టమొదటి పుస్తకం మనది వీళ్ళకు వాళ్ళ సొంత రామాయణం మహాభారతాలు కూడా ట్రాన్స్లేట్ చేసుకునే దిక్కు లేదు అది చేసింది మనమే నిజం చెప్తున్నాను నేను అబద్ధం చెప్పట్లేదు నేను అబద్ధం చెప్పట్లేదు మొట్టమొదటి ట్రాన్స్లేషన్స్ చేసింది కూడా మనమే వాళ్ళు అది కూడా చేయరు ఎందుకంటే విద్య పంచకూడదు ఆ భా వాళ్ళ రాజ్యంలో విద్య పంచకూడదు మన రాజ్యం అందరికీ విద్య ప్రతి ఒక్కరూ చదవాలి ఎందుకు ఇదివే నల్లట్ట పుస్తకం కూడా చదవాలి అర్థమవుతుందా నల్లట్ట పుస్తకం చదివితే దిమాగ్ ఖరాబ్ అవుతుంది దిమాక్ ఫిరాయిస్తుంది మనిషి వెంటనే మనిషి అవుతాడు ఈ రాజ్యం మనుషుల కోసం రాజ్యం ఆ రాజ్యం తలకాయలో నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే రాజ్యం భుజాల్లో నుంచి వచ్చిన వాళ్ళకి రాజ్యం ఈ రాజ్యం అందరి రాజ్యం అందరికీ సుభిక్షత అందరికీ పట్టభద్రత్వం అలెగ్జాండర్ డఫ్ అనే ఒక ఆయన ఆయన ఎంతమంది ఉన్నారు ఈ పేరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఒకే ఒక పది పదిహేను ఉన్నాయి మిగిలినళ్ళు ఒక చెంచా నీళ్ళు తీసుకొని దూకండి అలెగ్జాండర్ అంటే పొరపాటున మీద ఆ గ్రీకు ఒక ఆయన వచ్చాడు గుర్రం వేసుకుని ఆయన అనుకుంటారు కాదు ఈయన వేరే అలెగ్జాండర్ డఫ్ ఈయన రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం పైన ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చాడు ఏమి ఇన్ఫ్లుయెన్స్ తెలుసా నా పిల్లలు చదవాలి మా భారతీయ పిల్లలు చదువుకోవాలి ఇల్లన్నారు అన్నారు ఎందుకు మాకు అవసరం లేదు మీ పాశ్చాత్య విద్యతో మేమేం చేస్తాం మేం మంత్రాలు చదువుతాం ఆయన అన్నాడు మంత్రాలు ఇంతకాయలు చింతకాయలు హై అలెగ్జాండర్ డఫ్ నో చదవాలి మన పిల్లలు చదవాలి ఆంగ్ల భాషలో చదవాలి ప్రతి భాషలో చదవాలి తెలుగులో చదవాలి తమిళంలో చదవాలి బంగాలీ కావాలి పుస్తకాల తర్వాత పుస్తకాలు పుస్తకాల తర్వాత ఈ అలెగ్జాండర్ డఫ్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఇలాంటి వాళ్ళు నిలబడి ఎస్ మా పిల్లలు చదవాలి మా పిల్లలు కూడా చదవాలి మంత్రాలకు మేమేం చేసుకోవాలి అవసరం లేదు ఎల్లమ్మకు పుల్లమ్మకు పోయి మీరు చదువుకోండి అని యూనివర్సిటీస్ ఒకే సంవత్సరంలో అటువైపు మెడ్రాస్ యూనివర్సిటీ ఇటువైపు బాంబే యూనివర్సిటీ ఇటువైపు సిరాంపూర్ యూనివర్సిటీగా ఈరోజు ఏదైతే ఉందో బైబిల్ కాలేజ్ అనుకుంటున్నారో అది ఆ రోజు కెల్కటా యూనివర్సిటీ మూడు యూనివర్సిటీలు స్థాపించటానికి వెనకుండి పనిచేసింది ఈ అలెగ్జాండర్ డఫ్ ఈయన ప్రభావం ఈయన ప్ర ఈయన ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత మెఖాలే అనే ఒక వ్యక్తిని ఈ దేశానికి పంపించారు పోయి చూసి రాపో బాబు అసలు చదువు అవసరమా లేదా ఆయన ఆయన ఇచ్చినటువంటి నివేదిక ఎస్ అందరూ చదవాలి ఇంతమంది కూర్చొని ఉన్నారు బైబుల్ సంకల పెట్టుకుని ఓ వెళ్ళిపోతున్నారు బాగుంది కానీ ఏడి ఒక్క అలెగ్జాండర్ డఫ్ మీ ఊరు ఎమ్మెల్యేని ఇన్ఫ్లుయెన్స్ చేసే దమ్ముందా నీ దగ్గర మీ ఊరు ఎంపీ దగ్గర నిలబడుకొని మాకు ఇది కావాలి అని అడిగే దమ్ముందా నీ దగ్గర అలెగ్జాండర్ డఫ్ నీ కోసం కొన్ని వందల సంవత్సరాల క్రితం నీ పిల్లల కోసం ఆలోచించాడు ఎలా కట్టాం మీ దేశాన్ని తెలుసా దూర దృష్టి దూరంచే యుద్ధవాసన్ను పసిగట్టటం యోగు గ్రంథంలో రాసినట్టు గుర్రమును చూచితివా అది దాని వాడి రౌతును తిరస్కరిస్తుంది తల తలలాడు ఈటెలను మెలమెలనాడు ఆ బల్లెములను చూసినప్పుడు రా రా అని ఉద్దండ కోపముతో మిడతలవలే గంతులేసి ముందుకెళ్తుంది యుద్ధం అంటే దానికి అంత ఇష్టం ఏది ఎక్కడున్నారు అలెగ్జాండర్ డఫ్లు రైజాప్ ఇంతవరకు పాట పాడారు లే నిలబడు లే నిలబడు ఎప్పుడు నిలబడతావు నువ్వు నీ చరిత్ర డాక్టర్ డాక్టర్ బా భీమరావు అంబేద్కర్ గారి మాట అన్నారు ఆయన కూడా ఒక చోట నేర్చుకున్నదే మనమే నేర్పాం కింగ్ ఆఫ్ దిస్ వరల్డ్ నేర్పాడు ఏమన్నారు తెలుసా చరిత్ర నీ నీ చరిత్ర చరిత్ర తెలుసుకోకపోతే నువ్వు చరిత్రలో లేకుండా పోతావు ఇది నీ చరిత్ర ఇది నువ్వు ఈ దేశానికి ఈ దేశ నిర్మాణంలో నువ్వు సాధించినటువంటి చరిత్ర దారా యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది దా దారా అంటే డెక్కన్ అగ్రికల్చరల్ రిఫార్మ్స్ యాక్ట్ దాని పేరు ఆ రోజుల్లో స్వరాజ్యం లోకమానుడు ఉన్నాడు కదా ఆయన ఆయన అన్నాడు ఏమన్నాడు ఆయన ఎందుకు అంతటానికి ఎవరికి పేదలు బడుగు బలహీన వర్గాలు వెళ్ళి దాన్ని ఏమంటారు దున్నుకుంటామయా అంటే సరే దా అదేదో ఆ రోజుల్లో సినిమా వచ్చింది సినిమా వచ్చింది సబ్బు మౌడరు సబ్బు పౌడరు చూపించి వాళ్ళకి వాళ్ళ దగ్గర భూములు తీసుకునేవాడు ఆ టైప్ అలా చేస్తూ ఉంటే క్రైస్తవ మిషనరీలు క్రైస్తవ మిషనరీలు అప్పుడు ఉన్నటువంటి డెక్కన్ ప్రాంతానికి రాజైనటువంటి హైదరాబాద్ హయాన్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేసి నో అలా కాదు అలా ఉండడానికి వీల్లేదు దే ఆర్ పేసెంట్స్ వాళ్ళకి అంతంత వడ్డీకి రుణాలు ఇస్తే వాళ్ళు ఎట్లా కడతారు వాళ్ళు ఎలాగూ కట్టలేరు కాబట్టి డబ్బులేమో డబ్బులేమో ఇచ్చేసి వాళ్ళు కట్టలేని పక్షంలో వాళ్ళ భూములు తీసుకోవటం ఏంటిది దిస్ ఇస్ నాట్ రైట్ చేసే దిస్ ఇస్ నాట్ రైట్ అది రా అది అది న్యాయం కాదు ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును ఆయన భుజములు ఎక్కడా ఫ్రిడ్జ్లో పెట్టుంటాడా నువ్వే దిస్ ఈజ్ హిస్ బాడీ ఇది ఆయన శరీరం ఆయన భుజములు ఇక్కడే ఉన్నాయి ఆ రోజు వాళ్ళు గుర్తించారు అది నా బాధ్యత బాధ్యత అని గుర్తించి వాళ్ళకి ఇరవై ఐదు పైసల కంటే ఎక్కువ రుణం ఎక్కువ వడ్డీకి రుణం ఇవ్వడానికి వీల్లేదు అని యాక్ట్ చేశారు ఈరోజు కూడా అది అలాగే అమల్లో ఉంది దాట్ ఈజ్ యువర్ కింగ్ నీ రాజు అది ఈ దేశాన్ని అలా నిర్మించాడు శామ్ అగింబాటమ్ అనే ఒక ఆయన గ్రీన్ రెవల్యూషన్ ఈ దేశానికి తీసుకొచ్చాడు ఓ ఆవులు మేము దాన్ని నిమురుతాం మేము దాన్ని పూస్తాం మేము దాన్ని కడుగుతాం అనేవాళ్ళు అంట కొంతమంది సిమ్ కార్డ్ బాబాలు ఉన్నారు ఈ మాటలే అంటుంటారు వాళ్ళు వాళ్ళకి చేతగాల ఎట్లా ఆవులు పెంచాలి ఎట్లా డైరీ ఫామ్ తీసుకురావాలి ఎట్లా అగ్రికల్చర్ చేయాలి మేము నిమురుతూ ఉంటాం మాకు అదే కావాలన్నారు కానీ ఏం చేయాల చూస్తూ ఉన్నారు ఊరికే కానీ శామ్ హక్ ఇంపార్టెంట్ చూశాడు ఊరికే నిమరలా పనిచేసాడు ఎందుకో తెలుసా యువర్ కింగ్ నీ రాజు నీ రాజు భావజాలం వేరు ఊరికే నిమురు ఊరికే దాన్ని పట్టుకోనేది కాదు ఆయన రాజ్యం ఆయన రాజ్యం దాని ద్వారా అనేకులకు ఉపాధి దాని ద్వారా అనేక కుటుంబాలు బాగుపడాలి అనేక కుటుంబాలు నూతన పరచబడాలి ఆయన ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం మూడు నాలుగు ఐదు వచనాల్లో సింహాసనాసీనుడైన వాడు ఈ విధముగా సెలవి ఇదిగో నేను సమస్తమును నూతన పరచుచున్నాను కృతాకాశము కృత భూమిగా తయారు చేసేటటువంటి అగ్నిలో పుటము వేసి బయటకు తీసినట్లుగా ఈ ప్రపంచాన్ని పునరుత్నం చెందించే పనిలో నిన్ను నన్ను వాడుకుంటున్నాడు దాట్ ఈజ్ యువర్ కింగ్ ఆ రాజు వచ్చే ఆ రాజు పని మొదలెట్టే ఎలా మొదలెట్టాడు ప్రతి సమాజాన్ని పట్టుకోవటం ద్వారా ప్రతి ప్రభుత్వాన్ని ప్రభావితం చేయటం ద్వారా ఆనాడు నిమ్రోదు సమయం మొదలుకొని ఈనాడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వరకు హీ ఈజ్ ద కింగ్ ఆయనే నడుపుతున్నాడు ఆయనే చేస్తున్నాడు మన జీవితాలను మరింత ప్రభావవంతమైనదిగా చేయటానికి ఈరోజు భారతదేశం అన్ని దేశాల కంటే రిలీజియస్ మైనారిటీస్ను రిలీజియస్ మైనారిటీస్ పైన ఒత్తిడి తీసుకొని రావటంలో వారిని హింసించడంలో ప్రపంచంలో ర్యాంక్ నెంబర్ వన్ మనం నంబర్ వన్ ర్యాంక్ మనమే మొన్నే వచ్చింది రిలీజియస్ మైనారిటీస్ అంటే మనమే మనలను హింసించటంలో భారతదేశం నంబర్ వన్ పాకిస్తాన్ కాదు ఆఫ్ఘనిస్తాన్ కాదు సోమాలియా కాదు ఎవరు కాదు భారతదేశమే చచ్చిపోయిన వాళ్ళను కూడా గుంత తీసి గుంత తోవి బయటకు తీస్తున్నారు ఛత్తీస్గఢ్లో ఎందుకు ఎందుకు చేస్తున్నారు తెలుసు ఇదంతా భయం ఏంట భయం మా వీళ్ళందరినీ మనుషులు చేస్తున్నారు వీళ్ళందరూ సమానం అంటున్నారు మనుష్యత్వం మతం మనుష్యత్వం ఎదుట నిలబడలేదు భయం దానికి మతానికి నిజమైన మనిషిని చూస్తే భయం నిజమైన మనుష్యులను తయారు చేసేటటువంటి దేవుని రాజ్యం నిజమైన మనుష్యత్వాన్ని ఈ ప్రపంచంలో వెలుగుగా ప్రకాశింపచేయటానికి పిలిచి పిలువబడినటువంటి దేవుని రాజ్యం ఆ రాజ్యం నిలబడాలి ఆ రాజ్యం పోరాడాలి ఆ రాజ్యం భయంకరమైనటువంటి ఈ ఒడుదుడుకులలో కూడా నిలబడాలి అలా నిలబడటానికి మీరు మీ సమాజం మీ సంఘం పాటు పడాలి అలా పాటు పడతారని నేను విశ్వసిస్తున్నాను కూడా ఇకపోతే కొద్ది నిమిషాలు ఒక ఒక కంపారిజన్ అనేది మీ ఈ మూడు రాజ్యాలకు ఒకవైపు మొహమ్మద్ గారు నిర్మించిన రాజ్యం ఒకవైపు సనాధనంగా ఉన్నటువంటి రాజ్యం ఇంకొక వైపు క్రీస్తు నిర్మిస్తున్న దేవుని రాజ్యం ఈ మూడు రాజ్యాలలో ఉన్నటువంటి కొన్ని విషయాలు ఎక్కువ చెప్పను మిగిలిన రాజ్యాలకు ఈ రాజ్యానికి ఉన్నటువంటి తేడా మీ స్క్రీన్ పైన చూస్తున్నట్లుగా ఆ రాజ్యం ఏ చేతి సహాయం లేకుండా తీయబడినటువంటి రాయి ఇంతై ఇంతింతై మహాపర్వతమై ప్రపంచములను ప్రపంచములో ఉన్న శక్తులను అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల నుండి మనం విడిపించడానికి కొలశీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది నుంచి చదువుతూ వెళితే వచ్చే సారాంశం ఇదే ఆ ప్రభువు వయలెన్స్ భయంకరమైనటువంటి వయలెన్స్ కు ప్రతీకగా ఉన్నటువంటి దాని మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరణం అందరూ అనుకున్నారు మూడు మేకలు పీక్కోలేడు మూడు మేకులు పీక్కుండేది కాదు మనుష్య సమాజానికి పట్టినటువంటి అనే మేకును ఆ మేకుకున్న ముళ్ళు మరణం అనే ముళ్ళును విరిచి పారేయటానికి ఆయన సిలువనెక్కాడు సిలువనెక్కి ప్రపంచాన్ని మార్చటానికి ప్రపంచం ప్రపంచంలో దేవుని రాజ్య స్వార్థ ప్రకటించటానికి ప్రపంచములో ద ప్రజెన్స్ ఆఫ్ ఇస్ కౌంటెనెన్స్ దేవుని సన్నిధి మన మధ్యకు తీసుకుని రావటానికి ఇమ్మానుయల్ అనేటటువంటి ఎక్స్పీరియన్స్ మనకి ఇవ్వటానికి ఆయనే స్వయంగా పగటిలో మేఘస్తంభముగా రాత్రిలో అగ్నిస్తంభముగా నీళ్ళు బండగా ఎలా అయితే ప్రపంచములో ప్రతి సమయములోను తన ప్రమేయాన్ని మనుష్యుల మధ్యలో చూపిస్తూ వచ్చాడో పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు మిగిలిన దేశాల్లో ఇప్పుడు అమెరికాస్ ఇప్పుడు ద హోల్ వరల్డ్ లో తన ప్రమేయాన్ని చూపిస్తున్నాడు ఆయన ప్రజెన్స్ ఆయన ఆలోచనలు ఆయన ఆలోచనలు చూపిస్తూ ఉన్నటువంటి ఈ దేవుడు మనకివ్వబడినటువంటి పిలుపు ఏమిటి అని అంటే ద కాల్ ఆఫ్ అస్ ఇవ్వబడినటువంటి పిలుపు ఏమిటి అని అంటే యాక్ట్ మనం న్యాయమును జరిగించాలి కనికరమును ప్రేమించాలి అలాగే దీన మనస్సు కలిగి జీవించాలి ఇదే మనకు పిలుపు నువ్వు బలులిస్తావా నువ్వు నీ కొడుకునిస్తావా నువ్వు నూనిస్తావా నువ్వు గొర్రెలిస్తావా అని మతం చెప్తూ ఉంటే మనుషుడా అది కాదు నేను అడిగింది మూడే ఏమడిగాను న్యాయమును జరిగించుటయు కనికరమును ప్రేమించు మిగ గ్రంథం నుంచి చెప్తున్నాను కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుడైన యహోవా ఎదుట జీవించుటయు ఇంతే కదా నేను అడుగుతోంది దట్ ఈస్ మై కింగ్డమ్ నా రాజ్యం అదే ఆ రాజ్యం నీవు స్థాపించాలి ఆ రాజ్య స్థాపనలో నువ్వు నేను కలిసి పనిచేయాలి